మీరు తినే ఫుడ్ లో సోప్ ఉందా? అదేంటి చెప్తాగా.
చెప్పు చెప్పు.
నీళ్ళల్లో నూనె పోస్తే ఏమైతది? పైకి తేలుతది. అలా కాకుండా మొత్తం వాటర్ లో కలిసిపోవాలంటే కాస్త సోప్ వేసి కలిపితే అయిపోద్ది కదా. ఇది ఎమల్సిఫికేషన్, జిడ్డుని చిన్న చిన్న పార్టికల్స్ గా బ్రేక్ చేయడం. ఈ సోప్ ని ఎమల్సిఫైయర్ అంటాం. మరి మనం తినే తిండిలో ఉండే జిడ్డు మన బాడీ ఎలా బ్రేక్ చేస్తది? మనకి దేవుడిచ్చిన న్యాచురల్ సోప్ ఉందా ఏంటి? మన బాడీలో sofa? Yes, that is only bile juice. It's a natural emulsifier. మరి నేను చెప్పే సోప్ ఏంటో తెలుసా? Artificial emulsifier. మనం కొనే రెడీమేడ్ ఫుడ్ లో కూడా జిడ్డు ఇలా పైకి తేలితే చాలా బాగోదు కదా, అందుకే ఈ సోపులు కలిపేది. మనం రోజు వాడే కాస్మెటిక్స్ అండ్ లోషన్స్ లో కూడా ఉంటాయి ఇవి. అదేనండి జిడ్డు తేలకుండా. మన పేగుల్లో కొన్ని కోట్ల బ్యాక్టీరియా ఉన్నా సరే అవి మన బాడీలోకి లీక్ కాకుండా దేవుడు ఒక టైట్ ఆనకట్ట పెట్టాడు, గట్ బ్యారియర్ అంటాం. ఈ సోపులు ఏం చేస్తాయి? దాన్ని అంతా తోమేసి రంధ్రాలు వేస్తాయి, లీకీ గట్ అంటాం. ఈ బ్యాక్టీరియా అండ్ టాక్సిన్స్ బాడీలోకి లీక్ అయితే మన ఇమ్యూన్ సిస్టమ్ ఏం తక్కువ తినిందా? దాన్ని బలగా నంతా వేసుకొని ఫైటింగ్ స్టార్ట్ చేస్తది. ఇన్ఫ్లమేషన్ సర్వసూత్రధారి. ఈ ఇన్ఫ్లమేషన్ అండాశయాల్లో, వరి బీజాల్లో జరిగితే గుడ్ల సంఖ్య, కణాల సంఖ్య, వాటి క్వాలిటీ తగ్గిపోతుంది. గర్భసంచి పొరలో అయితే పిండం అతుక్కోదు. జాయింట్స్ లో అయితే ఆర్థరైటిస్, పేగుల్లో అయితే ఇన్ఫ్లమేటరీ బవెల్ డిజీజ్, ప్యాంక్రియాస్ లో షుగర్, రక్తనాళాల్లో బీపీ, హార్ట్ లో బ్లాకులు, బ్రెయిన్ లో మతిమరుపు. మరి అన్ని రోగాలకి కడుపేనా అంది అని ఊరికే అనరు కదండి మహానుభావులు.